హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఎంతో కమ్మగా ఉండే ఇంకా స్పైసీగా రొయ్యల కూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ప్రాన్స్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే అందరూ చాలా ఇష్టంగా తింటారనమాట. దీనికోసం నేను కడాయి పెట్టుకొని దానిలోకి కర్రీ సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ అయితేనేమో ఐదు వరకు తీసుకున్నాను. అయ్యే పెద్దవి అయితే మాత్రం నాలుగు వరకు తీసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఐదు పచ్చిమిర్చి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు కర్రీ తీగ కాకుండా కొంత స్పైసీగా వస్తుందన్నమాట. దీనికోసం ఇలా కొద్దిగా ఉప్పు వేసి వేయిస్తే మనకి చాలా త్వరగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఉల్లి బొందు తీసుకున్నాను, అంటే ఉల్లికాడలు. ఈ ఉల్లికాడల్ని మంచిగా శుభ్రం చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆనియన్స్ కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఈ ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లికాడలు కంపల్సరీగా ఉంటే చాలా బాగుంటుంది కూర. దీనికోసం కొంచెం కొత్తిమీర కూడా ముందుగానే కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. మరీ పెద్ద మంట కాకుండా చిన్న మంట మీద చేసుకుంటే మనకి కర్రీ రుచిగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఆ విధంగా మాడినట్లుగా అయితే కర్రీ అంత రుచిగా ఉండదు. మధ్య మధ్యలో దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఈ కర్రీ కోసం నేను కేజీన్నర ప్రాన్స్ తీసుకున్నాను. వీటిని ముందుగానే ఉడికించి పక్కన పెట్టాను అనమాట. ఆ నీసు వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అవుతాయన్నమాట ప్రాన్స్. ఈ ప్రాన్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కలుపుకోవాలి, లేదంటే ఒక చోటనే ఉడకతాయి, ఇంకొక చోట ఉడకవు అనమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. prawnscurry రుచిగా రావాలంటే మీరు ఉల్లికాడలు ఖచ్చితంగా వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఈ ప్రాన్స్ ఆల్రెడీ ఉడికించినవే కాబట్టి మరీ అంతగా కాకుండానే కొబ్బరి కూడా వేసేసుకోవాలన్నమాట. కొబ్బరి కూడా మంచిగా వీటితో పాటు కుక్ అవుతూ ఉంటుంది. వీటిని కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి రొయ్యలు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ ఉండాలి. అప్పుడు కొబ్బరి కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. దీనిలోకి ఒక స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెం కాస్త ఎక్కువే పడుతుంది, నీచు వాసన అనేది రాకుండా వేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. జనరల్గా మనం ప్రాన్స్తో ఎక్కువగా పులుసు కానీ లేదంటే ఫ్రై కానీ చేసుకుంటాం. ఇలా ఇగురు కూరలాగా చేసుకుంటే కొబ్బరి వేసి చేస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. నార్మల్ కర్రీతో పోల్చుకుంటే ఈ కర్రీతో అయితే ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. మళ్ళీ మళ్ళీ చేసుకునేలా అనిపిస్తుంది అన్నమాట ఈ కర్రీ. దీనిలోకి ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు అల్లం పేస్ట్ పడుతుంది. మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుందాము. అల్లం పేస్టు వాసన మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే కర్రీలో మనకి అడుగంటుతూ ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీనిలోకి ఒక స్పూన్నర వరకు కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను స్పూన్నర వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ అంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం వేయంగానే మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఒక చాట ఉంటే కారం మాడిపోతుందన్నమాట. ఇలా ముక్కకు పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. సాల్ట్ కూడా మీరు రుచికి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఒకవేళ తక్కువైతే మనం కలుపుకోవచ్చు, అదే ఎక్కువైతే కష్టమవుతుంది కదా. సరిపడా చూసి వేసుకుంటే కర్రీ బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక గ్లాసున్నర వరకు వాటర్ పడుతుందండి. ఇలా వేసుకొని మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం చిన్న మంట మీదే ఉడికించుకుంటే ప్రాన్స్కి మసాలా అంతా పట్టి కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm cooking ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక అలాగే ఒక స్పూన్ అంతా గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే మంచి సువాసన వస్తుందన్నమాట. రుచి కూడా ఎంతో టేస్టీగా వస్తుంది. టేస్ట్ అంటే ఇలా ఉంటుంది, పచ్చి రొయ్యల కూర అంటే ఇలా ఉండాలనిపించేలాగా ఇలా ఫ్రై కర్రీ చేసుకోండి. చూస్తుంటే నోరూరేలా ఉంటుంది కదా. Thank you for watching. జర సబ్స్క్రైబ్.